సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. జనసేన నేతలు పెద్ద సంఖ్యలో పెద్దిరెడ్డి నివాసం వద్దకు చేరుకున్నారు. పెద్దిరెడ్డి ఇంటి ముందు అక్రమంగా నిర్మించుకున్నటువంటి రోడ్డుని తొలగించాలి. ఈ కారణంగా స్థానికులకి కొంత ఇబ్బంది తలెత్తేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలోనే పెద్దిరెడ్డి నిర్మించుకున్నటువంటి ఈ ఒక రోడ్డుని తొలగించాలని చెప్పి కూడా జనసేన పార్టీ నేతలని పోలీసులు అరెస్ట్ చేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. జనసేన నేత కిరణ్ రాయలు పాటు సుభాషిని, అదే రకంగా జనసేన నేతలంతా కూడా ఈ అరెస్ట్ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే ఈ ఐదు సంవత్సరాల పాటు ఇటువైపు రోడ్లు లేకుండా ఏదైతే అక్రమంగా అడ్డగించి ఒక రోడ్డుని నిర్మించుకున్నారనేటువంటి విషయాన్ని కిరణ్ రాయల్ చెప్తున్నారు. సో ఈ క్రమంలోనే జనసేన నేత కిరణ్ రాయల్తో పాటు మరికొంతమంది జనసేన నేతలంతా కూడా పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ఒక్క పెద్దిరెడ్డి నిర్మించుకున్నటువంటి రోడ్డుని వద్ద ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే మున్సిపాలిటీకి ఫిర్యాదు చేసినప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఖచ్చితంగా మాకు ఆ ఒక్క రోడ్డుని తొలగించాలని చెప్పి కూడా ఈ ఒక్క పోలీసులంతా కూడా పెద్దగా చేరుకొని ఏదైతే జనసేన నేత కిరణ్ రాయల్ని అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు అక్రమంగా నిర్మించుకున్నారు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి కొంత రోడ్డు వదలకుండా ఆయన ఏకపక్షంగా వ్యవహరించారని చెప్పి కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే జనసేన నేతలంతా కూడా ఇక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్నారు. ఏం చెప్తారండి, ఎందుకు వచ్చారు, అసలు కమిషనర్కి ఏం చెప్పారు?
మూడు సంవత్సరాలుగా ఈ రెండు కాలనీలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. అయినా పట్టించుకోకుండా మేము ఆల్రెడీ మెమరాండం ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. కమిషనర్ గారు ఎందుకు స్పందించట్లేదో మాకైతే అర్థం కావట్లేదు. పెద్దిరెడ్డి విషయానికి వస్తే మాత్రం ఆవిడ ఏం స్పందించట్లేదు. మరి ఏం కుమ్మక్కులు జరిగాయో మాకు తెలియాలి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మేము అడిగితే అది స్పందించకపోవడం, మేము ఖచ్చితంగా వచ్చి ఇది ఖచ్చితంగా రోడ్డు కొట్టాలి, మీరు రండి అంటే కూడా రావడమే లేదు. ఎవరో వాళ్ళ సీసీ తీస్తారు, వస్తారు మేడం ఇప్పుడే కాదు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంత డ్రామాలు, హై డ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది పని అయ్యే పని. మా పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, పవన్ కళ్యాణ్ తప్పు చేస్తే కూడా తల నరికేసే చట్టం రావాలన్నారు. ఆ చట్టం కోసమే మేము బాధపడుతున్నాం. ఖచ్చితంగా మేము స్పందించమని కోరుకుంటున్నాము.
అంటే కమిషనర్కి ఏమైనా ఫిర్యాదు చేశారా? మీరు అధికార పార్టీలో ఉన్నారు కదా, వాళ్ళు ఏం పట్టించుకోలేదా?
పట్టించుకోలేండి ఇంతవరకు. ఈ రోజు కూడా వస్తాం వస్తాం రాలేదు. వాళ్ళు వచ్చే వరకు లేచే ప్రసక్తి లే. ఆ గేటు కొట్టితేనే ఇక్కడి నుంచి వెళ్తాం మేము.
అంటే ముఖ్యంగా పోలీసులు చెప్తున్నారు మీరు అధికార పార్టీలో ఉన్నారు, ఫిర్యాదు చేసి ఆ రకంగా డెమాలిష్ చేయాలి, కానీ మీరెందుకు ధర్నా చేస్తున్నారండి?
టీడీపీ జనసేన వాళ్ళు వందల సార్లు ఫిర్యాదు చేశారు, పట్టించుకోలేదు. ఇప్పుడు మేము పోలీసులు చెప్తే వినలేదు. ఇప్పుడు ఆడికి వెళ్తాము, అధికారం అక్కడ రాకపోతే మేమే పాల్గొడతాం దాన్ని ఖచ్చితంగా.
మున్సిపాలిటీ ఆల్రెడీ మేము ఫిర్యాదు చేసాం, వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి సో ఈ రకంగా ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఖచ్చితంగా ఏదైతే మున్సిపల్ అధికారులు ఇక్కడికి వస్తే సరిపోతుంది, లేకపోతే మేమే వెళ్ళి దాన్ని డెమాలిష్ చేస్తామని చెప్పి కూడా జనసేన నేతలు భీష్మించి కూర్చున్నారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు కావచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి జన సైనికులంతా కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం అయితే కంటిన్యూ అవుతోంది. పెద్దిరెడ్డి దాదాపు ఐదు సంవత్సరాల పాటు ఆ ఒక రోడ్డుని అక్రమంగా నిర్మించుకున్నారు. దాంతోపాటు కూడా ఇక్కడ వెళ్ళి వచ్చేటువంటి రాకపోకలు సాగించేటువంటి స్థానికులకు కూడా కొంత ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డుని తొలగించాలని చెప్పి కూడా జనసేన నేతలు ఇక్కడ నుంచి డిమాండ్ వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
సార్ మా చేతిలో ఏమీ లేవు సార్.
మీరు మీరు అధికారులతో మాట్లాడడానికి మాకేం అభ్యంతరం లేదు.
పంపించడానికి కూడా మమ్మల్ని పంపించడం లేదే.
సర్వేకి మేము రెఫర్ చేసా, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెఫర్ చేసినాము. వాళ్ళిద్దరూ ఇన్స్పెక్షన్ చేసి మాకు రిపోర్ట్ ఇవ్వడం, దాని తర్వాత చేస్తాం.
సార్ ఒకసారి సైట్ గడిపి చూసుకో.
వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్.
సార్ మా చేతిలో ఏమీ లేవు సార్.
మేము సర్వేర్ గారు సర్వేర్ గారు వస్తారు,
పోనీ గడ్డపారలో ఏదో ఉంటే కొంటామనుకోవాలి సార్.
రండి, దాని మీద ఎలా ఉంటే అలా ఎలక్షన్ యాక్షన్ తీసుకోమని చెప్పారు
అయిపోయింది.
దాని మీద ఎలా టూ డేస్ తర్వాత మీరు చేయకపోతే మేము దాన్ని యాక్షన్ తీసుకోవచ్చా?
సార్. సరే సార్, ఇంకా మేడం గారు.
మీరు మీరు చేయకపోతే మీరు రెండు రోజులు అంటారు కదా, ముందు రెండు రోజుల తర్వాత మాట్లాడండి అంతే కదా.
మీరు చచ్చిపోయిన శవం దగ్గర ధర్నా చేస్తారు కానీ శ్మశానంలో ధర్నా చేస్తారా?
మీరు పోయి మీరు ఆడికి వచ్చినప్పుడు కూడా అంతే కదా, ఇదే మాట మాట్లాడతా నేను.
సార్ సార్ ఓకే సార్, సార్ సార్ చచ్చిపోయిన శవం దగ్గర ధర్నా చేస్తారా?
సమస్య ఏమన్నా అదే మాట్లాడతా, అదే మాట్లాడతా మేము కూడా. అట్లా కాదు కదా. అరే బాబు, నేను చెప్పేది.
శ్మశానంలో ధర్నా? పెద్దిరెడ్డి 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 అక్రమాలు కట్టడాలు వెంటనే, అక్రమ కట్టడాలు వెంటనే.